Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనమైతే చామంతి పువ్వులు ఎక్కువగా పూయాలి, అలాగే మంచిగా పువ్వులన్నీ కూడా విచ్చుకోవాలి అంటే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అయితే మనం కొంచెం ఇచ్చామంటే సరిపోతుందండి. విపరీతంగా పువ్వులైతే పూస్తాయి. అలాగే మొక్క అంతా కూడా బుషీగా పెరుగుతుంది, మొగ్గ విపరీతంగా వస్తుందండి. సగం సగం విచ్చుకునే పువ్వులు కూడా మంచిగా బంచెస్ బంచెస్గా అయితే విచ్చుకుంటాయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదండి, మనం మన ఇంట్లో చామంతి మొక్కలకి అప్పుడప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. డైలీ ఏదో ఒక ఫుడ్ ఇస్తూ ఉంటేనే మనకైతే మొక్కలు మంచిగా హెల్తీగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్ మనం వా పదిహేను రోజులకు ఒకసారి మాత్రం మనం ఇచ్చామంటే మంచిగా పువ్వులైతే పూస్తాయండి. అలాగే మంచిగా పెద్ద పెద్ద సైజులో పువ్వులు కూడా పూస్తాయి అన్నమాట. విపరీతంగా పువ్వులు రాని మొక్క అయితే, మొగ్గ రాని మొక్క కూడా విపరీతంగా మొగ్గ అయితే వస్తుంది. మంచిగా పువ్వులు అనేటివి కూడా విచ్చుకుంటాయి. మనం వాటరింగ్ అనేది ఎక్కువ మరి విపరీతంగా వాటరింగ్ చామంతికి ఇచ్చామంటే మొక్క చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి. మనం చూసుకొని వాటర్ అయితే ఇవ్వాలన్నమాట. అలాగే ఎక్కువ కాకుండా అలాగే తక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలి, ఓన్లీ టూ రూపీస్తో మనం ఫర్టిలైజర్ అయితే మన ఇంట్లో మన గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకైతే కొంచెం కొంచెం ఇచ్చామంటే విపరీతంగా పువ్వులైతే పూస్తాయండి. చూసారు కదా, బ్రూ ప్యాకెట్ అండి. ఒక బ్రూ ప్యాకెట్ మనకి పది మొక్కల వరకు మనం ఇవ్వచ్చు అనమాట. నేనైతే ఒక బ్రూ ప్యాకెట్ తీసుకున్నానండి. ఒక బ్రూ ప్యాకెట్ తీసుకొని ఒక గ్లాస్లో వేసేసుకోండి. ఇది మనం నైట్ టైంలో చేసుకోవాలన్నమాట. లేదంటే డే టైంలో చేసుకున్నా కూడా వన్ డే మొత్తం మనం ఫర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ మార్నింగ్ అనేది మొక్కకు అనేది ఇవ్వాలండి. ఇలా వాటర్ పేస్ పోసేసుకొని ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే దీన్ని నైట్ అంతా కూడా ఉంచేసుకుంటాను. ఉంచేసుకొని నా నెక్స్ట్ డే మార్నింగ్ కానివ్వండి, లేదంటే ఈవినింగ్ కానివ్వండి, ఆ టైంలోనే మనం ఫెర్టిలైజర్స్ అనేది మొక్కకి ఇవ్వాలండి. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తీసి మొక్కకైతే ఇస్తాను. చూసారు కదా, మనకి ఫెర్మెంట్ అయిపోయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇదిగోండి ఇలా అయిపోయిందనమాట. ఇది కాఫీ పొడే కాబట్టి మామూలుగా ఏం తేడా ఉండదు. తర్వాత మనం వాటర్లో డైల్యూట్ చేసి మనం ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చండి. నేను మూడు జగ్గులు ఒక గ్లాస్ వాటర్కి ఫెర్టిలైజర్కి మూడు జగ్గులు వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని మనం ఇక మొక్కలకు అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది కొంచెం కొంచెంగా మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ముందుగా మనం ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సాయిల్ మరీ గట్టిగా ఉంటే మాత్రం లూజ్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వండి. ఎందుకంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ నేరుగా మొక్కకు అందుతుంది. సాయిల్ లూజ్ చేసామంటే మంచిగా మొక్కకైతే అంది మొగ్గలు విపరీతంగా వస్తాయి. పూలు కూడా మంచిగా బంచెస్ బంచెస్కి అయితే పూలు పూస్తాయి. ఈ ఫెర్టిలైజర్ మనం ఓన్లీ టూ రూపీస్తో మన ఆర్గానిక్ వేలోనే కాబట్టి చేసుకునేది మంచిగా ఫ్లవరింగ్ కూడా వస్తుందండి. చాలా యూజ్ అవుతుందన్నమాట మన మొక్కలకి. ఎప్పుడు మన గార్డెన్లో పువ్వులు పూస్తూనే ఉంటాయండి. మీరు ట్రై చేసి మొక్కలకి ఇవ్వండి. పెద్ద కష్టం అనేది కూడా ఏమీ ఉండదు. చాలా బిజీ బిజీగా ఉండే వాళ్ళకైతే ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే.